ఒకటి గుర్తుపెట్టుకో, మన హై అనేది మన కళ్ళు గమనిస్తే ఏది బాగుంది ఏది బాగాలే అని చెప్పి, రైట్? మీరు ఒక్కరు చెప్పినంత మాత్రాన ఎవరు ఇన్ఫ్లుయెన్స్ గారు మహిపాల్, గుర్తుపెట్టుకోండి. జనాలకు ఇప్పుడు kcr ఓడిపోయిండా లేకపోతే revanth reddy గెలిచిండని కదా, revanth reddy ముఖం చూసి ఎవరు ఓటేయలేదు, గుర్తుపెట్టుకోండి బ్రో. ఇది మాత్రం నేను ఆనెస్ట్ చెప్తున్నా.
మేము అన్నామా ఇప్పుడు ఆయన ముఖం చూసి
నేను revanth reddy చూసి ఓటేయలేదు. నేను మా ఎవరైనా కానీ ఇప్పుడు నేను ఆనెస్ట్ చెప్తున్నాను, నేను BRS గా ఓటేసిన. ఎందుకు వేసింది అంటే because నాకు తెలుసు Congress గెలిస్తే వాళ్ళు ఏం చేయరని తెలుసు. అందరు దొంగలే, దొంగలు మంచి దొంగలు ఎంచుకోవాలంటే మళ్ళీ kcr బెస్ట్ అనిపించింది. నేను ఒక వినండి వినండి మహిపాల్, ఇంకా 2 minutes కాలేగా మహిపాల్.
సరే అన్న, మీ ఒపీనియన్ ఇప్పుడు 2 minutes అన్నారు, మీరు 2 minutes అయిపోయింది. సరే ఇంకొక నిమిషంలో మీరు ఏదైనా చెప్పాలనుకుంటే ఇంకొక 1 minute లో ఫినిష్ చేయండి అన్న. ఎందుకంటే
మహిపాల్ ఒక్క విషయం చెప్తానండి మహిపాల్, నేను ఒకప్పుడు kcr కి చాలా వీరాభిమాని లాగా ఉండేవాడిని. ఎందుకంటే because మన telangana తెచ్చిండే మనకు సపోర్ట్ ఇద్దామని ఉండే. తర్వాత మధ్యలో kcr కూడా నాకు కూడా మీలాగైనా కొంచెం వ్యతిరేకం అనిపించింది, నచ్చలే. తర్వాత మళ్ళీ లాస్ట్ లో ఎండ్ ఆఫ్ the moment ఆలోచిస్తే ఇప్పుడు Congress ప్రభుత్వం వస్తుందట ఇంకా ఏం చేస్తారని ఆలోచిస్తే ఒక ఎడ్యుకేట్ లాగా ఆలోచించి నేను థింక్ చేశాను, బెటర్ Congress ఇంకా వేస్ట్ కంపేర్ చేసుకుంటే, ఇంకా డెవలప్మెంట్ అయిపోతుంది. వీళ్ళు ఏమనంటే అప్పులు అప్పులు అని మాట్లాడి వీళ్ళు దోసుకుంటారు అబ్బా. పర్సనల్ గా వీళ్ళు ఏం చేస్తారంటే డెవలప్మెంట్ చేయరు, kcr అప్పులు చేసింది చెప్పేసి వీళ్ళు దోసుకోవడం స్టార్ట్ చేస్తారు. అంతే మించి అసలు నేను నిజంగా రాసేసాను ఇది. ఇప్పుడు ఈ రోజు కాల్ చేశాను కదా మహిపాల్, నెక్స్ట్ 5 years నేను ఇదే టైం మళ్ళీ కాల్ చేస్తాను యూఎస్ లో ఉండి కూడా
చేయండి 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 అయితే అన్న చెయ్యండి.
నేను పక్కా చేస్తాను మహిపాల్.
సరే మేమైతే సరే మీరు
ఏదో అమెరికా కాదు, ఇప్పుడు అమెరికా కాదు చూసుకో, హైదరాబాద్ ఏమన్నా అట్లనే ఉంటుంది చూడు మీకు కావాలంటే.
సరే ఇప్పుడు మీరు ఇంకా అయిపోయింది కదా, మీరు టోటల్ చెప్పేసారు కదా.
నాది అయిపోయింది, మీరు చెప్పండి ఇక.
నేను Congress కోటేయమని నేను తిరగలేదు, నంబర్ 1. ఒకటి revanth reddy వల్ల గెలిచిర్రు, revanth reddy ముఖం చూసి ఓటేసిరని నేను చెప్పలే. ఆల్రెడీ నేను అనౌన్స్ చేసిన ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ కాడ ఉండి, ఇది నిరుద్యోగుల విజయము, ఉద్యోగుల విజయము, సోషల్ మీడియా విజయము, వీళ్ళందరికీ నచ్చకపోతే kcr ఓడించారు తప్ప Congress ముఖం చూసి కానీ, revanth reddy ముఖం చూసి కానీ, Congress ఎమ్మెల్యేల ముఖం చూసి కానీ ఓటేయలేదని మేము ఆల్రెడీ అనౌన్స్ ఒకసారి కాదు 10-20 సార్లు చెప్పినాం, ఇంకా చెప్తూనే ఉంటాం.
ఓకే. ఓకే.
మాకు కూడా తెలుసు Congress పార్టీ అంటే ఇంత అంటే ఏదో అద్భుతాలు చేస్తుంది, ఇది చేస్తుంది అని కాదు. మాకు ఆ టయానికి ఇప్పుడు నేను పోలు పెట్టినా చాలా మందితో మాట్లాడినాము, ఏది ఏమైనప్పుడు కూడా kcr మీద ఒకప్పుడు ప్రేమతో గెలిపించిన వాళ్ళే kcr అభిమానులే. ఇప్పుడు kcr కుటుంబం కావచ్చు, లేదంటే ఆ BRS ఎమ్మెల్యేలు ఓడిపోయిన వాళ్ళు వాళ్ళ మీద ద్వేషంతో అవతల వేసిర్రు తప్ప వీళ్ళ మీద ప్రేమతో వేయలేరని మేము 100 సార్లు చెప్తున్నాం.
Correct,
అదే నిజం కూడా.
100% కరెక్ట్. Revanth Reddy ముఖం చూసి ఎవరు వేసిర్రబ్బా? అమ్మ పెద్దపల్లి అసలు ఒక మహబూబ్ నగర్ వాళ్ళు వేస్తే ఏమొచ్చబ్బా, మా సైడ్ వాళ్ళు అసలు ఇంకా ముఖం చూసి ఓటేయలేదు.
అదే మహబూబ్నగర్ లో కూడా కొడంగల్ వేసిర్రు, వేరే వాళ్ళు ఎవరు వేయలేదు. కానీ
లేకపోతే నార్త్ telangana పెద్దది బ్రో, నార్త్ telangana పెద్దది అసలు.
కొడంగల్ వేసిర్రు ఒక్కరే. ఎందుకంటున్నా అంటే ఇక ఆయన అక్కడనే పోటీ చేసిండు కాబట్టి. ఎందుకంటే మా కామారెడ్డిలు కూడా వేయలేదు కదా.
అదే ఆయన ప్రాంతీయ అయిపోయి పెట్టుకుంటారు కదా బ్రో.
మా కామారెడ్డి నా నిజామాబాద్ కదా, నాది ఉమ్మడి నిజామాబాద్ కాబట్టి మా కామారెడ్డి దగ్గరనే ఒక 30-40 కిలోమీటర్లు ఉంటుంది.
ఓకే.
కామారెడ్డిలో కూడా ఓడించారు కదా, కామారెడ్డిలో ఓడించిర్రు. నేను గతంలో కూడా చెప్పినాం, revanth reddy మీద ఒకవేళ అంతగానం ఉంటే జిహెచ్ఎంసీలో 150 సీట్లలో ఆయనకు వేసినాయి 2 సీట్లు. ఆ 2 సీట్లలో కూడా సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి అద్భుతంగా, అంటే అక్కడ లోకల్లో చాలా అందుబాటులో ఉంటుండే వ్యక్తి, Congress పార్టీ అలా భార్యను నిలబెడితే ఆయన ఒక్కటి గెలిచిండు. ఇంకోటి పరమేశ్వర్ రెడ్డి అని ఆయన కూడా చాలా సౌమ్యుడు, అద్భుతమైన వ్యక్తి, ఆయన ఒక్కటి గెలిచిండు. అక్కడ కూడా ఆ 2 కూడా వాళ్ళ ముఖాలు చూసే పడ్డాయి. అంటే 150 సీట్లలో ఒక్క సీటు కూడా గెలవలే రేవంత్ రెడ్డిని చూసి అని చెప్తున్నా నేనే. నేను కాదని నేను కానట్లేదు.
అవును కరెక్ట్. 119 కదా బ్రో మనకున్నాయి ఇప్పుడు.
ఒకటి తర్వాత
119 కదా మనకున్నాయి బ్రో.
150 నేను అనేది జిహెచ్ఎంసి.
ఓహో, GHMC, you talking about GHMC. నేను కాన్స్టిట్యూషన్స్ అనుకున్నాను.
నేను టోటల్ జిహెచ్ఎంసిలో 150 కార్పొరేటర్ అంటే ఈయన మొత్తం అప్పుడు భుజం మీద వేసుకొని తిరిగిండు అప్పుడు.
ఓకే. ఓకే.
ఈయన ఒక్కడే తిరిగిండు జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో. తిరిగితే ఈయనకు కానీ ఈవెన్ కోదండరామ్ సార్ కూడా మొత్తం కలిపి 5-6 వేల ఓట్లు కూడా రాలే. 150 సెగ్మెంట్లలో చెప్తున్నా నేను. కోదండరాము సారు కూడా 50, 60, 70, 80 అంటే కార్పొరేటర్, ఒక్కొక్క కార్పొరేటర్ దగ్గర అంటున్నా నేను, ఒక్కొక్క డివిజన్లో. అట్లా ఆయనకు 1000, 5,000, 10,000 ఓట్లు కూడా కోదండరామ్ సార్కు రాలేదు.
ఓకే.
ఈయన చెప్తే కూడా ఒక్క సీటు కూడా రాలే. 2 వచ్చినాయి. ఆ 2 కూడా వాళ్ళు అత్యంత ప్రభావం చేసే వాళ్ళు, డమ్మిలేం కాదు.
ఓకే.
సరే అనుకుందాం, ఆయన 102 ఈయన చూసి చేసిర్రు అనుకుందాం. మరి 2 వచ్చినాయి 150 అంటే ఎంత పర్సంటేజు?
ఓకే.
అంటే నేనేం ఆయన వీరాభిమానిని కాదు, ఆ పార్టీ వీరాభిమానిని కాదు. తర్వాత నీకు హుజూరాబాద్లో ఈయన వచ్చినాక పీసీసీ అయిన తర్వాత హుజూరాబాద్లో ఈయనకు వచ్చిన సీట్లు ఏంటంటే 3,000 ఓట్లు, సారీ ఓట్లు 3,000.
ఓకే.
అంతకుముందన్న కౌశిక్ రెడ్డి ఉన్నప్పుడు 60,000 ఏమో వచ్చినాయి, 50-60 వేలు వచ్చినాయి. కానీ ఈయన వచ్చిన తర్వాత 3,000 వచ్చింది. అంటే గ్రాఫ్ పడైపోయింది కదా. ఆ తర్వాత నీకు ఇక్కడ మునుగోడులో కూడా డిపాజిట్ రాలేదు, ఈయననే కదా అప్పుడు పీసీసీ.
ఓకే.
నాగార్జున సాగర్లో కూడా ఈయన వచ్చి ప్రచారం చేసినా అక్కడ గెలవలేదు. తర్వాత దుబ్బాకలో ఈయన వచ్చి ప్రచారం చేసినా గెలవలేదు ఉప ఎన్నికలలో. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే అన్న, మాకు kcr మీద ఒకప్పుడు అభిమానం ఉండే, వీరాభిమానం ఉండే, ప్రాణం కంటే ఇష్టం ఉండే, సొంత కుటుంబ సభ్యుల కంటే ఇష్టం ఉండే.
Mahipal, నేను ఒకటి చెప్తున్నాను, మానవీయ కోణంలో ఆలోచిస్తే kcr బెస్ట్ పర్సన్.
ఒక్క సెకండ్ అయిపోయింది అన్న, ఫినిష్.
ఎందుకంటే ఈ పొలిటికల్ గా ఇప్పుడు సామాన్య ప్రజలు స్వేచ్ఛగా బతికే బ్రో.
అన్నా నువ్వు kcr ను బెస్ట్ పర్సన్ అంటే నేను అభిమానించాను. సరే మీరు అభిమానించుకోండి, నేను చేసిన, మేము కూడా ఉద్యమం టైంలో ఆయన వెనకనే తిరిగినాం, జై కొట్టినాం. ఎవడన్నా లగడపాటి రాయపాటి ఈ పార్టీ ఆ పార్టీ ఎవడన్నా అన్నా కానీ వాళ్ళను తిట్టినాము, ఏదంత తిరుగుబాటు చేయను అంత తిరుగుబాటు చేసినాం. ఆయన వెనకాల ఉద్యమం టైంలో ఒక 10 ఒక 7-8 ఇయర్స్ కావచ్చు. తర్వాత telangana వచ్చినాక ఫస్ట్ టర్మ్ కూడా 4.5 సంవత్సరాలు ఆయన అంటే కూడా 4 ఏళ్ళ దాకా అనుకో, 4.5 కాదు 4 ఏళ్ళ దాకా.
బ్రో ఒకటి చెప్తాను mahipal, ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్.
ఒక్క నిమిషం అన్న.
నేను బేసికల్ గా రాజకీయంలో ఇప్పుడున్న అభ్యర్థులు అందరు మారేది ఉంటే నేను kcr ని ఒకవేళ అభిమానిస్తున్నా అభిమానించట్లేదు, కానీ అందరి ముఖాలు చూసిన ముఖాలే కాబట్టి అందరి ముఖాల్లో కంపేర్ చేసుకుంటే kcr బెస్ట్ అనిపించింది మానవీయ కోణంలో.
అవునన్నా, ఇప్పుడు మీరు కూడా అన్న kcr మీద అభిమానంతో మీరు వేయలేదు, వీళ్ళ మీద అభిమానంతో ప్రజలు వేయలేదు.
Right
మీ కొందరేమో మీరు మీ లెక్క కొందరు ఆల్టర్నేటివ్గా వాళ్ళకంటే ఈయననే బెటర్ అనుకుని ఈయన ముఖం చూసి వేయలే, ఈయనను కూడా, ఎందుకంటే వాళ్ళ ముఖాలు నచ్చక ఈయనకేసిర్రు.
right
మీకు ఆల్టర్నేటివ్ ఇంతకంటే బలంగా కనబడితే మీరు కూడా అవతల సైడ్ వేసేటోళ్ళేమో.
రైట్
నెంబర్ 1, మీరు వీరాభిమానంతో ఒకప్పుడు మీకున్నంత మీరు ఎంతైతే అభిమానించారో అంత మీరు అభిమానించట్లేదు.
right
even Congress చేసిన వాళ్ళు కూడా వీరాభిమానంతో వేయలేదని నేను ఇప్పుడు మీకు పర్సనల్గా చెప్తున్నా, నేను కెమెరా ముందు కూడా చెప్పిన అంటున్నా కదన్నా. ఇప్పుడు మీ అభిప్రాయం మీదన్నా ఉన్న దాంట్లో నేను మా అభిప్రాయం ఏంటంటే మాకు ఇప్పుడు ఇంకోటి మన మేనిఫెస్టోలో కూడా నిరుద్యోగుల గురించి మాట్లాడుతాం.
okay
మాకు జాబ్ల గురించి ఎటువంటిది అంటే ఏమీ పెట్టలే, ఇగో ఇన్ని జాబ్లు వేస్తాం అన్ని జాబ్లు వేస్తామని ఏమీ పెట్టలే. ఏమీ పెట్టనోడికి మనం ఎందుకు వేయాలి అనేది మేము ఇప్పుడు మీకు అన్న మీకు కరెంట్ వచ్చిందంటారు, నీళ్ళు వచ్చింది అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మంచిగా వచ్చింది అనుకున్న వాళ్ళు మీరు వేసిర్రు, మీకు మంచిగా అనిపించిన వాళ్ళు కొందరు వేసిర్రు.
perfect పర్ఫెక్ట్ అవును
ఆయనకు కూడా 39 సీట్లు వచ్చినాయి, చాలా దగ్గర సెకండ్ ప్లేస్ వచ్చింది.
పర్ఫెక్ట్.
మాకు మంచిగా అనిపించలేదు, మాకు ఒకప్పుడు వేసినాం కానీ ఇప్పుడు వేయమనుకుని మేము వేయలేదు.
అది కూడా నీకు స్వల్ప ఓట్లతో ఓడిపోయిండు kcr, కానీ పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే 1.8 డిఫరెన్స్ వచ్చింది బ్రో, అంతకుమించి ఏం లేదు. అవి ఓట్లు కొన్ని చీల్స్తే బాగుండు, పడ్డకాడనే హెవీ పడ్డాయి, అవి కొన్ని వేరే కాడ పడి ఉంటే ఓటింగ్ క్యాస్ట్ అనేది వేరే కాడ కొంచెం జరిగేది ఉంటే బేసికల్గా ఆయన ఫామ్ అయ్యేటోడు.
సరే అన్న, ఇప్పుడు అది మీ దృష్టిలో అయినా మళ్ళీ వస్తే బాగుండేది, ఇట్లా జరిగింది. సరే, పర్సంటేజ్ ఎంత ఉన్నప్పుడు కూడా మేము ఏమంటున్నామంటే అన్న, ఇష్టం ఉన్నోళ్ళు లబ్ధి పొందిన వాళ్ళు కొందరు మంచిగా అనిపించిన వాళ్ళు వేసిర్రు, కొందరంటే చాలా మంది వేసిర్రులే.
ఉమ్, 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 ఉమ్,
చాలా మందికి బాధ అనిపించిన వాళ్ళు వేయలే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్నే నాగార్జున సాగర్లో కిడ్నాప్ చేసిర్రు, తన్నిర్రు, కొట్టిర్రు.
ఉమ్.
నేను ఎందుకు వేస్తా? నేను బాధితుని కాబట్టి నేను వేయను.
ఓకే ఓకే చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం అన్న, నేను బాధితుని కాబట్టి నేను వేయలేదు. మీకు మంచిగా అనిపించింది, నీళ్ళు వచ్చినాయి అంటారు, కరెంట్ వచ్చింది అంటారు కాబట్టి మీరు వేసిర్రు.
ఉమ్, ఉమ్,
మంచిగా లబ్ధి అంటే లబ్ధి పొందిన బాధిత.
ఉమ్.
ఇప్పుడు నేరల్లో ఘటనలో హరీష్ అని, కోలా హరీష్ అని, బానయ్య అని ఉన్నారు.
అవును.
థర్డ్ డిగ్రీ ఇచ్చారు విశ్వజిత్ కంపట్ SP వాళ్ళు.
Okay
వాళ్ళు నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చినా BRS కోటయ్యారు, ఎందుకంటే బాధితులు కదా,
okay that is their opinion bro, that is their opinion. Okay
వాళ్ళు చెప్పారు కదా. అదే అదే అన్న, నచ్చని వాళ్ళు వేయలేదన్న, నచ్చిన వాళ్ళు వేసిర్రు, అంతే ఇంకా.
okay.